మనకు ఇంట్లో కనిపించే సాధారణ వస్తువుల పేర్లు తెలుసుకుంటూ హిందీ నేర్చుకుందాం. ఈ వీడియోలో మనకి ఏమేం కనిపిస్తున్నాయి వాటిని హిందీలో చెప్పడానికి ప్రయత్నించండి. ఈ వీడియోలో మనకి ఒక మొక్క కనిపిస్తుంది. మొక్కని హిందీలో పౌధ అంటారు. పౌధ మొక్క. కుండీ, కుండీని గమలా అంటారు. గమలా అంటే కుండీ. మట్టి కనిపిస్తుంది. మట్టిని మిట్టి అంటారు. అలాగే ఇక్కడ మనకి నేల కనిపిస్తుంది. నేలని ఫర్ష్ అంటారు. అంటే బయట ఉండే భూమి లేదా నేలని జమీన్ అంటారు. కానీ ఇంట్లో ఉండే గచ్చు ఫ్లోరింగ్ని ఫర్ష్ అంటారు అన్నమాట, ఫర్ష్. అలాగే ఒక గోడ కనిపిస్తుంది. గోడని హిందీలో దీవార్ అంటారు. దీవార్ అంటే గోడ. అలాగే ఒక ఎలక్ట్రికల్ వైర్ కనిపిస్తుంది. వైర్ని తార్ అంటారు అన్నమాట. తార్ అంటే వైరు. కరెంటుని బిజ్లీ అంటారు. కరెంటుని బిజ్లీ అంటారు. ఓకే, సో ఇలా తెలుగు ద్వారా చక్కగా హిందీ పదాలు, వాక్యాలు, అలాగే హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you, thank you so much.